నా పేరు సుర్ల అప్పారావు అండి. బహుజన్ సమాజ్ పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ప్రధానంగా పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా ముందు నేను మాట్లాడాల్సింది ఏంటంటే, ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో NH 5 16E ఈ జాతీయ రహదారి నిర్మాణం అనేది చేపడుతున్నారు. కానీ అది చేపట్టే విధానము, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులు కొన్ని నిర్లక్ష్యం మూలంగా కొన్ని ప్రాణాలు బలవుతున్నాయి. ఉదాహరణకు మరి జీమాడుగు మండలం లువ్వసింగ్ పంచాయతీ వాలంగి సరస్వతి అనే ఆమె మొన్న పాము కాటికి గురవుతే ఆ జీమాడుగుల మండలం నుంచి మన జీమాడుగుల మండలం నుంచి పాడేరు తీసుకురావడానికి ఆమె మార్గం మధ్యలోనే చనిపోయిందని చెప్పారు. దానికి కారణం ఏంటంటే ఈ హైవే రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ హైవే రోడ్లు పనిచేయిస్తున్నటువంటి కాంట్రాక్టులు అది నిర్లక్ష్యం అని అయితే ఈ ప్రాణాలు వాళ్ళ వల్లే పోయిందైతే మా బహుజన్ సమాజ్ పార్టీని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు కారణం అయితే హైవే రోడ్లు నిర్మాణం చేసేటప్పుడు ఒక వే ఇస్తూ మరో వే వాళ్ళు నిర్మాణం అనేది చెయ్యాలి. కానీ వాళ్ళు రెండు వేలు చేయడం వల్ల ఈ మధ్య మరి లంబసింగి, జీమాడుగులు, కొత్తపల్లి జలపాతాలు, ఇటు పాడేరు వంజంగి, ఇటు అరకువేలు వెళ్ళటానికి ప్రధానమైనటువంటి రహదారులు అది. దీనివల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. మరి గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదంటే పేషెంట్లు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఎవరు ఆ రహదారి నుంచి రావాలన్నా సరే ఇన్ టైంకి చేరుకోలేనంటి పరిస్థితి అయితే ఇవాళ కనబడుతుంది. కాబట్టి మరి ఈ NH 5 రోడ్లు చేస్తున్నటువంటి ప్రధానమైన కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక వే ఏ ఆటంకం లేకుండా చేసి మరో వే వాళ్ళు నిర్మాణం చేపడితే బాగుంటుందని మా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము గట్టిగా ఖండిస్తున్నాం. మరి మీరు ఒకటి ఆలోచించాలి. ఈరోజు ఏజెన్సీ ఈ ప్రాంతంలోని మరి ఉన్నటువంటి అడవులు దూరం అవుతున్నప్పటికి కూడా మరి ఈ కాలుష్యం మరి ఉన్నటువంటి మంచి ఒక వాతావరణాన్ని లేకుండా అవి చేస్తున్నారు. కాబట్టి అది కూడా వాళ్ళే కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రయాణికుల యొక్క ఇబ్బందులని మరి దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రహదారిని నిర్మాణాన్ని తక్షణమే ఒక వే ఇచ్చి ఇంకో వేని వాళ్ళు తయారయ్యేటట్లుగా ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా అధికారులకి మా పార్టీ నుంచి ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారికి మేము గట్టిగా మరి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలి. ఒకవేళ చర్యలను తీసుకున్న ఎడల మరి NH 5 రోడ్లు ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళని మేము నిర్బంధించడానికి కూడా మేము వెనకాడబోమని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి గట్టిగా హెచ్చరిస్తున్నాం.